అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి జూలై ముప్పై ఒకటి అలాగే ఆగస్టు ఒకటి రెండు ఈ మూడు రోజులు మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో తలెత్తబోతున్నాయి, మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాలు, పాటించవలసినటువంటి ప్రతి ఒక్క నియమాలు కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. అలాగే వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలతో ప్రకారం వీరి యొక్క మనస్తత్వం, గుణగణాలు ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఛానల్ను కూడా దయచేసి సపోర్ట్ చేయండి. ఎటువంటి ప్రయత్నం చేసినా ఫలితం మాత్రం మీకు శూన్యంగా కనిపించింది. ఒకవేళ మీకు వచ్చినటువంటి అవకాశాలు అంటే ఏమాత్రం కూడా మీకు ఫలితం లేనటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపించాయి. అయితే మీరు ఊహించినటువంటి ధనలాభం అనేది మీకు కలగడానికి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీరు చేయవలసినటువంటి చిన్న చిన్న పరిహారాలు కూడా తెలుసుకొని జాగ్రత్త పడండి. వ్యాపారం చేస్తున్న వారైతే వ్యాపారానికి మంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగపరంగా మంచి అవకాశాలు అభివృద్ధి చెందాలంటే మీరు అతి కష్టం మీద సాధించలేనటువంటి విజయాన్ని కూడా అతి సునాయాసనంగా ఒక సుదీర్ఘమైనటువంటి మీ యొక్క ధైర్యంతో, మంచి అంటే మీకున్నటువంటి మంచి బుద్ధితో అతి తొందరలోనే మీరైతే కొన్ని విషయాల్లో విజయాలైతే సాధిస్తారు. అది కూడా ఎలాగో తెలుసుకోండి. మీ జాతకంలో పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం అనేది మీకు ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే మీకున్నటువంటి మంచి మనస్తత్వమే మిమ్మల్ని అన్ని విధాలుగా భగవంతుడి అనుగ్రహానికి పాత్రులయ్యే విధంగా చేయడానికి కలిగినటువంటి కారణం. మీ జీవితంలో అత్యద్భుతమైనటువంటి ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందేటటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీరు ఊహించినటువంటి విధంగా ధనలాభం మిమ్మల్ని వరించేలా కనిపిస్తుంది. ఆర్థికంగా వృద్ధి సాధించడానికి ముందు ముందు అవకాశాలు కూడా మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతకుముందు అవకాశాల కోసం మీరు పరిగెత్తిన వారే ఈ సమయంలో మీకు అవకాశాలు మీ కాళ్ళ దగ్గరకు రాబోతున్నాయి. అంటే అంతకుముందు ఒక్క అవకాశం వస్తే చాలనుకునే వారికి ఈ సమయంలో ఒకేసారి మంచి అవకాశాలు రాబోతున్నాయని అర్థం. అయితే వాటిలో ఏది మీరు సద్వినియోగం చేసుకోవాలో అర్థం కాక సతమతమయ్యేటటువంటి పరిస్థితులు కూడా మీకు వస్తాయి. ఈ విధంగా ఈ రాశి వారికి అతిపెద్ద అవకాశం మంచి లాటరీ తగలబోతుందనే చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే భగవంతుడి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉండబోతున్నాయి. ఆర్థికపరమైన అంశాల్లో మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే చూడబోతున్నారు. వంశపారపర్యంగా మీకు దక్కవలసినటువంటి ఆస్తులు, కోర్టు కేసులు, ఇలా ఏదైతే వివాదాల్లో చిక్కుకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా మీకు సక్సెస్ఫుల్గా అన్నీ కూడా మీరు ఈ మూడు రోజుల్లో చూడబోతున్నారనే చెప్పుకోవాలి. మూడు రోజులే కాకుండా ముందు ముందు రోజుల్లో కూడా మీకు కొన్ని మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయండి. ఖచ్చితంగా మీరు కొన్ని విషయాల్లో మంచి విజయాలను సాధించబోతున్నారు. మీ జీవితంలో తీరనటువంటి సమస్య అంటూ ఏదైనా ఉన్నట్లయితే ఆ సమస్య నుండి కూడా మీరు విముక్తులయ్యే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఇదివరకు ఈ రాశి జాతకులు ఎప్పుడూ కూడా మా జీవితం ఈ విధంగా కష్టాలతోనే సాగిపోవాలేమో అని కనుక మీకు అనుకున్నట్లయితే ఇక ముందు మీకు అలా అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి.
పరమేశ్వరుడి అనుగ్రహంతో ఖచ్చితంగా మీరు సక్సెస్గా మీరైతే అన్ని విషయాలు అంటే ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్నట్లయితే ఉద్యోగస్తులకు మీరు ఆశించిన రీతిలో ఆర్థిక పెరుగుదల ఉండబోతుంది. అలాగే మీ జీవితంలో మరెన్నో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న, లేదంటే ఉద్యోగంలో మార్పు కానీ బదిలీ కావాలని కోరుకుంటున్న ఆ కోరిక నెరవేరే అవకాశాలు కూడా ఈ రాశి వారి యొక్క జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో సక్సెస్తో దూసుకొని వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మీకు సత్ఫలితాలు కనిపిస్తున్నాయి. దేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళడానికి అంతకుముందు ఎటువంటి ఆటంకాలు అయితే ఉన్నాయో ఆటంకాలన్నీ కూడా క్లియర్గా మీకైతే తొలగిపోతాయండి. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళడానికి కూడా పరిస్థితులు అనుకూలించి డబ్బు సమకూరి సన్నిహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి మీకు సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. అవకాశాలు కూడా మీకు మూకుమ్మడిగా ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. ఈ విధంగా మీకు విదేశీయానం కూడా లాభదాయకంగా కనిపిస్తుంది. అలాగే మీకు వివాహం అయితే ఒక పెద్ద సమస్యగా ఉండ అంటే మీ వివాహానికి చర్చలు జరుగుతూ కూడా ఆగిపోతూ వస్తున్నట్లయితే గతంలో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వివాహం విషయంలో మీరు మంచి ఫలితం అయితే అందుకోలేకపోయారు. ఎందుకంటే ఎన్ని సంబంధాలు చూసినా ఏదో ఒక లోపం అనేది మీకు కనిపిస్తుందండి. కాంప్రమైజ్ కావాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి వివాహాన్ని మీరు పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నట్లయితే కనుక అతిపెద్ద లాటరీ తగిలినట్లుగా మీ జీవితంలో మీకు ఖచ్చితంగా మంచి సంబంధమే మీ ముందుకు వచ్చేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి కావచ్చు, ఇలా అన్ని అంశాల్లో కూడా మీకు అనువైనటువంటి సంబంధమే మీ ముందుకు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మ్యారేజ్ బ్యూరో ద్వారా వివాహ సంబంధాలు చూస్తున్న వారు అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు మోసపూరితమైనటువంటి మాటలతో మిమ్మల్ని లోబర్చుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు. ఈ విషయంలో కొంచెం తగిన జాగ్రత్తలు తీసుకోండి. లేదంటే ఈ రాశి జాతకులు నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహ సంబంధాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు ఏదైనా మంచి సంబంధాల విషయంలో అయితే జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. వారిని ఒకటికి రెండు సార్లు కొంచెం జాగ్రత్తగా మీరు ఏదైనా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఉంటే తెలుసుకుంటే సరిపోతుంది. ఇక మీ జీవితంలో మీ సమస్యలను ఎదుర్కొనే పరిస్థితులు కూడా మీకు తప్పకుండా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మీరు తగినటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాల్లో ఉండేటటువంటి పెద్దలను ఒప్పించడానికి మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా మంచి సఫలీకృతమయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇంతకు ముందు మీరు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ పెద్దల నుండి మీకు ఆమోదం లభించలేదని నిరాశలో ఉండుంటే మీకు మంచి ప్రయత్నం చేస్తే కనుక ఈ మూడు రోజుల్లో వారి నుండి గ్రీన్ సిగ్నల్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలా ఈ రాశివారి యొక్క జాతకంలో మంచి శుభవార్తలే మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. భగవంతుడి అనుగ్రహంతో కోట్లకు అధిపతి అయ్యే అవకాశాలు కూడా మీకు ఒక మంచి సూచనగా కనిపిస్తుంది. అలాగే ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాకుండా మిగిలిన అంశాలు కూడా ఈ రాశి జాతకులకు అనుకూలమైనటువంటి ఫలితాలే చూపిస్తున్నాయి. అయితే మీ జీవితంలో ఇంకా మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందాలంటే హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైనటువంటి మంగళవారం రోజున హనుమంతుడికి పసుపు వస్త్రాలను సమర్పించండి.
ఆర్థిక పురోగతి కోసం మహాలక్ష్మీదేవిని ప్రతి శుక్రవారం రోజు ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. శుభ ఫలితాలు తప్పక పొందుతారు. శగ శని భగవానుని కూడా నిత్యం ఆరాధించండి. శని స్తోత్రం పారాయణం చేయండి. మీరు ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించి ఆయనకి ఇష్టమైనటువంటి నల్లని వస్తువులు, నల్లని వస్త్రాలు, నల్లని ఆహార పదార్థాలు పేదలకు దానంగా ఇవ్వండి. ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే శనిదేవుని యొక్క ఆశీస్సులు కూడా మీకు తోడుగా ఉంటాయి. అలాగే మీకు రాబోయే ఈ యొక్క రోజులన్నీ కూడా అనుకూలంగా మారతాయి. ముందుగా ఈ శ్రావణ మాసంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంటికి మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం ఎక్కువగా కలగబోతుంది. ఆ దేవతల యొక్క అనుగ్రహం మీకు ఏదో ఒక విధంగా మంచి సంకేతం తెలియజేయబోతున్నారు. కాబట్టి ఆ దేవతలు కూడా ఎవరనేది తెలుసుకోండి. లక్ష్మీదేవి, దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా అవసరం. కాబట్టి ధైర్యానికి దుర్గాదేవి, మీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోవడానికి లక్ష్మీదేవి, వీరిరువురు కూడా మీకు మంచి అంటే ధైర్యంతో పాటు ఆర్థిక వృద్ధికి బాగా తోడ్పడతారు. కాబట్టి ఈ శ్రావణ మాసం ఆ అమ్మలిద్దరికీ కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. కాబట్టి వారికి సంబంధించినటువంటి అన్ని వేళల అంటే మీకు ఏదైతే కుదురుతుందో ఆ వేళలో అమ్మకి పూజ చేసుకొని చక్కగా వారికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు వస్త్రాలను, ఎరుపు రంగు పుష్పాలను పూజలో నైవేద్యంగా ప్రీతికరమైనటువంటి నైవేద్యాన్ని చేసి పెట్టడం ద్వారా మీకు ఎదురయ్యేటటువంటి చిన్నపాటి సమస్యలు కూడా మీకు దూరం చేసుకున్న వారు అవుతారు. అలాగే మీకు ఏదైనా కష్టమైన దారులు ఉంటే ఆ కష్టమైనటువంటి దారులు కూడా వారు మీకు అన్ని విధాలుగా చాలా సింపుల్గా మీరు అన్నీ అర్థం చేసుకునే విధంగా వారు అనుగ్రహాన్ని మీపై కురిపిస్తారు. అలాగే ఎదుటివారికి మీరు సహాయం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారండి. చాలాసార్లు మీ మంచితనం మిమ్మల్ని ముంచేస్తూ ఉంటుంది. అలాగే మీకు ఎక్కువ శాతం ఏంటంటే వేరే వాళ్ళతో మీ మనసులో ఉన్నటువంటి మాటను చెప్పుకోవాలంటే కనుక జంకుగా కూడా ఉంటుంది. మీరు ఎక్కువ శాతం ఓపెన్ అయిపోతూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో ఓపెన్ అనేది అవ్వరు. వేరే వాళ్ళకు ఏ విషయాన్ని తెలియజేయరు. ప్రతి ఒక్క విషయాల్లో మీరే మీరే ఉంచుకుంటూ ఉంటారు. భగవంతుడి దగ్గర ప్రతి ఒక్క విషయాన్ని చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ మీకు ఇది కొంచెం ప్లస్ పాయింట్ అవుతుంది. ఎందుకంటే చాలా శుద్ధమైనటువంటి మనసుతో ఎటువంటి దురాలోచన అనేది లేకుండా మీరేంటంటే డైరెక్ట్గా ప్రతి విషయాన్ని భగవంతుడు చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి భగవంతుడు కూడా మిమ్మల్ని వెంటనే అనుగ్రహిస్తూ ఉంటాడు. అయితే రాబోయేటటువంటి సమయంలో మీరు మాత్రం తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు కూడా ఉన్నాయి. అవి కంపల్సరీగా మీరు తీసుకోవాల్సిందేనండి. ఇటువంటి జాగ్రత్తలు కనుక మీరు తీసుకోకపోతే స్వయాన మీ చేత్తో మీరే మీకు అంటే మీ జీవితాన్ని మీరే ముప్పుల్లోకి తెచ్చుకున్నవారు అవుతారు. అయితే మీరు మీ పనులు చేసే పనిని చెడగొట్టే వాళ్ళు అవుతున్నారు అని తెలుసుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో కొన్ని విషయాల్లో ఏంటంటే మీకు అన్ని విషయాల్లో కూడా తెలిసినప్పటికీ కొంత మీకు మీ చుట్టూ ఉన్నవారికి కూడా ప్రతి ఒక్క విషయాన్ని తెలియపరచడం ద్వారా మీరు చేసేటటువంటి పనిని మీరు సక్సెస్ఫుల్గా రన్ చేయలేకపోతున్నారు. అంటే మీరు చేస్తున్నటువంటి పనికి మీ చుట్టూ ఉన్నవారు ఏదో ఒక విధంగా మీను మీరు చేసేటటువంటి పనిని మీ నుండి దూరం చేసేలాగా వారు చేయడం కానీ, లేదంటే మీకు ఇంకేదైనా తలభారంగా మిగలడం కానీ ఇటువంటివి చేస్తూ ఉన్నారనమాట. కాబట్టి మీరు చేస్తున్నటువంటి పని గురించి ఎవరికీ కూడా షేర్ చేసుకోకుండా మీకు మీరుగా మీ పనిలో మీరు నిమగ్నమై ఉండండి. అయితే ఒక చిన్న ప్రమాదం కూడా రాబోతుంది. అదేంటంటే మీకు శత్రువు అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా అలవాటు అయ్యేటటువంటి టైం అనమాట. అంటే వాళ్ళు ఏదో ఒక విధంగా మిమ్మల్ని నష్టపరచాలని చెప్పి చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు రాబోయే సమయంలో ఏదైనా డెసిషన్ తీసుకొని ఏదైనా పని చేయాలన్నా, కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలన్నా ఎక్కువగా దాని గురించి తెలిసిన వాళ్ళతో కాకుండా వేరే వాళ్ళతో ఎక్కువగా దాన్ని డిస్కస్ అనేది చేయకండి. మీ ప్లాన్స్ అనేవి ముందే మీరు బయట పెట్టేస్తే దాన్ని ఆపడానికి మీ శత్రువులు రెడీగా ఉంటారు. అంటే మీ పనిని వారు చేయడం కానీ, లేదంటే మీ పనికి ఏదైనా ఆటంకాలు తీసుకురావడం కానీ చేస్తారనమాట. సో కంపల్సరీ ఈ జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటు రాబోయే టైంలో మీరు కానీ ఏదైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే దానికోసం చెక్ పెట్టండి. ఇప్పుడు మీరు కొత్తగా పెట్టాల్సినటువంటి ఏదైనా పెట్టుబడులు చేయవలసినటువంటి బిజినెస్ లేదని అనుకుంటే మాత్రం అది ఇప్పుడు మీకు పెద్దగా కలిసి రాదు. కాబట్టి ఇటువంటి బిజినెస్లు పెట్టేటటువంటి ఆలోచన ఏదైనా ఉంటే ఇప్పుడు ఆపేసి కొంత టైం అయిన తర్వాత మళ్ళీ ఎప్పుడైనా మంచి సమయం ఉన్నప్పుడు దాన్ని స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది. దానికి తోడు ఎక్కడా కూడా ఎవరికి కూడా ఎంత దగ్గర మిత్రులైనటువంటి బంధువులు ఉన్నా కానీ డబ్బు అనేది మాత్రం అప్పుగా మాత్రం అసలు ఇవ్వకండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ చేతులతో డబ్బులు ఇస్తే మాత్రం మీకు ఏదైనా అవసరం పడి వేరే దగ్గర డబ్బులు తెచ్చుకున్నా అది మీకు అసలు కలిసే రాదు. కాబట్టి ఈ సమయంలో మీరు లావాదేవీల్లో ఎక్కువగా పడకుండా ఉండడమే చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇక దాంతోపాటు కేవలం డబ్బు విషయంలోనే కాకుండా మీ మాట తీరులో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ మాటతో ఏదైతే ఉందో అంటే ఎవరితో కూడా మీరు ఎక్కువగా మాట్లాడేటప్పుడు చాలా కామ్గా ప్రశాంతంగా మాట్లాడండి. ఎక్కువగా కోపపడుతూ ఆవేశపడుతూ ఇటువంటి పనులు కనుక మీరు కనుక చేసినట్లయితే అది మీకు ఫ్యూచర్లో కొంచెం ప్రమాదంగా మారబోతుంది. కాబట్టి ఎక్కడైనా ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నా అది మీ ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, లేదంటే మీ బంధువులు కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఆర్గ్యుమెంట్లో ఎంత తక్కువగా మీరు ఎంటర్ చేసుకుంటే అంత బెస్ట్ అనే చెప్పుకోవచ్చు. ఒకవేళ తప్పించుకోలేనటువంటి పరిస్థితి వస్తే వినండి, అంతే తప్ప ఎక్కువగా సలహాలు ఇవ్వడానికి మాత్రం మీరైతే ముందుండకండి. ఇలాంటివి అసలు చేయకండి. ఇక దానికి తోడు మీకు రాబోయే అతిపెద్ద మంచి శుభవార్తలు ఏదైతే ఉన్నాయో, మీరు ఇప్పటి వరకు అనుకున్నటువంటి పనులు ఎప్పటి నుండి స్టార్ట్ చేయాలనుకుంటున్నారో అప్పటి నుండి మీరు అన్నీ కూడా అంటే ఎదురు దెబ్బలు తిన్నా కానీ ఈ మూడు రోజులు మీకు అన్ని పనులు సక్సెస్ఫుల్గా రన్ అవుతాయి. అలాగే మీరు ఏదైనా కొనాలనుకున్నా కానీ, లేదంటే ఎప్పటి నుండో మీరు ఏదైనా కేసు కానీ ఇంకేదైనా విషయంలో మీరు ఆరాటపడుతూ ఉంటే మాత్రం దానికి సంబంధించినటువంటి పాజిటివ్ వార్తలు కూడా వింటారు. దానికి తోడు ట్రావెల్ అనేది కూడా మీకు ఖచ్చితంగా ఒకటి పడుతుంది. అయితే ఆ ప్రయాణంలో కూడా మీరు మంచిగా హ్యాపీగా చాలా ఎక్కువ శాతం మనసు మనసును చాలా ప్రశాంతంగా అయితే ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇలా భగవంతుడి యొక్క నామస్మరణ ఏం పనిచేస్తున్నా ఎక్కడ ఉన్నా కానీ ఓం నమ శివాయ అనేటటువంటి నామాన్ని స్మరించుకుంటూ ఉండండి. శ్రావణ మాసంలో మీరు ఖచ్చితంగా మీకు వీలుంటే ప్రతినిత్యము కూడా ఆలయాన్ని సందర్శించరండి. కుదరనటువంటి పక్షంలో కనీసం భగవంతుడి పేరును కంటిన్యూగా మీరు స్మరించుకుంటూ ఉండండి. దీంతోపాటు ఇంట్లో చక్కగా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. మీ హెల్త్ అనేది ఏదైతే ఉందో దాన్ని కూడా కొంచెం జాగ్రత్తగా గమనించుకోండి. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఏదైనా కానీ అంటే ఈ వర్షాకాలం కాబట్టి ఏదైనా తెలియనటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించవచ్చు. కాబట్టి ఎక్కువగా భయపడవలసినటువంటి అవసరం లేదు, కానీ జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఈ విధంగా అయితే రాబోతున్నటువంటి ఈ రోజుల్లో భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది కూడా తెలుసుకున్నారు కాబట్టి పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం, అలాగే దుర్గాదేవి, లక్ష్మీదేవి అనుగ్రహం మీకుపై ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి వారి అనుగ్రహం కోసం మీరు కూడా చక్కగా అన్ని విధాలుగా వారికి ఏదైతే నచ్చుతాయో ఆ పూజలన్నీ కూడా చేసుకొని వారి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా ఈ రాశి వారి తరపున నేను కూడా వేడుకుంటున్నానండి. మరి తెలుసుకున్నారు కదా, ఈ వివరణ మీకు అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం.